చూచిన వానిని నేను చూచి తిని కదా, నేను ఇక్కడ చూచి తిని కదా. దేవుడు నీతో కార్యాలు చేయించడానికి సిద్ధం. నువ్వు చూడాలి, నువ్వు చూడాలి. దేవుడు ఏం చేస్తున్నాడో చూడాలి. ఆయన నేత్రము, ఆయన యొక్క ఆత్మ నీకు తోడుగా ఉన్నది. సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను, మీరు భయపడాల్సిన పని లేదు. నీకు అర్థమవుతా ఉన్నది, నువ్వు చూస్తున్నావా? కొన్ని పేజీలు తిప్పితే 22వ అధ్యాయంలో అబ్రహాం గారికి అట్లాంటి పరిస్థితి వచ్చింది. కొడుకును చంపేయాలి, దేవుడు ఆపు అన్నాడు. ఆపిన తర్వాత అతను చూసినాడు, కన్నులెత్తి చూసినప్పుడు ఏదండి గొర్రె, ఏదండి ఒక పొట్టేలు కనబడింది బలిగా అర్పించిన తర్వాత 14 వచ్చిన 22:14 అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టాను. యెహోవా పర్వతం మీద చూచుకొనును. ఆయన చూస్తున్నాడు, విషయాలు సరిగ్గా సంగతి చూస్తాడు, ఆయన కన్నులు చూస్తాయి, ఆయన ప్రొవైడ్ చేస్తాడు, ఆ బలిని ముగిస్తాడు, బలి మధ్యలో ఆగిపోదు. అబ్రహాముకు చేసిన వాగ్దానాలు మధ్యలో పెండింగ్ ఉండిపో. ఎందుకంటే ఆయన చూచేటువంటి దేవుడు. పర్వతం మీద చూస్తాడు, అరణ్యంలోనూ చూస్తాడు, ఎక్కడైనా ఆయన చూస్తాడు. ఎందుకంటే భూదిగంతముల వరకు పంపబడినటువంటి దేవుని 7 ఆత్మలు, భూదిగంతముల వరకు సంచరించేటువంటి దేవుని 7 కన్నులు నేను చూస్తా ఉన్నాయి, నీ జీవితాన్ని చూస్తున్నాయి. నీ భవిష్యత్తు ఆయన తెలుసు, నీకు తెలియదు. నీ భవిష్యత్తు నీది ఆయన తెలుసు, ఆయన తెలుసు. నువ్వు చూస్తావా? ఆయన చూస్తున్నారు.